నమస్తే సార్, మీరు చూస్తున్నారు Isha car reviews Telugu YouTube channel sir. ముందుగా యూట్యూబ్ మిత్రులందరికీ నమస్కారం సార్. 2024 జూన్ 26న ఈ వీడియో చేస్తున్నా సార్. 2 నెలల కిందట Eeco 5 seater AC silver colour ఈ వీడియో చేసిన సార్. ఇది బండి మనకు అప్పుడు 5,90,000 చెప్పిన సార్. ఈరోజు అయితే బండి అమ్మకం అయితే జరిగింది. మన కస్టమర్ కూడా మనతోటి ఉన్నాడు. అన్న రండి అన్న. అన్న బండి ఎంత కొనుక్కున్నారు?
5,30,000.
అన్న రండి అన్న. బండి ఓనర్ సార్ ఈయన. అన్న బండి ఎంత మీరు?
5,30,000కి అమ్మాము.
కమిషన్ ఎంత ఇచ్చారు నాకు?
10,000 ఇచ్చిన.
నాకు కమిషన్ ఎంత ఇచ్చారు అన్న?
10,000.
5,30,000కు రేట్ ఓకే అయింది సార్. ఇరు వర్గాలు కూడా నాకు 10-10 వేలు కమిషన్ ఇచ్చారు. ఈరోజు అయితే ఈ బండి సేల్ అయిపోయింది. ఇంకా మన దగ్గర ఇంకొక 2-3 బండ్లు ఉన్నాయి సార్. మీకు కావాలనంటే మా నెంబర్ కాల్ చేయండి. మా వీడియో చూడండి సార్. మీకు మొత్తం నచ్చినట్టయితే మాతో రేట్ మాట్లాడండి. ఓనర్ టు ఓనర్ మీకు మాట్లాడిస్తా సార్. కమిషన్ బేస్ మీద మన దందా నడుస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఇందులో మనము పైసలు తింటున్నాం అనేది ఉండదు సార్. దొంగ దాపరికం ఏముండదు. డైరెక్ట్ ఓనర్ తోటి మాట్లాడిచ్చిన తీసుకునే వాళ్ళు ఇద్దరు కూడా ఇద్దరు కూర్చొని మాట్లాడుకొని రేటు సమన్వయంకి వచ్చిన తర్వాతనే బండి తీసుకున్నారు సార్. వీళ్ళిద్దరు ఎలాంటి ఒత్తిడి కానీ ఏం చేయలేదు. అన్న మీతో ఏం మాట్లాడినా అన్న?
ఓన్లీ కమిషన్ అంతే మీకు.
బండి రేటు నువ్వే మాట్లాడుకున్నావు అన్న?
మేమే ఓనర్ టు ఓనర్.
బండి రేటు నువ్వే మాట్లాడుకున్నావు
అవును, ఓనర్ టు ఓనర్ మేమే మాట్లాడుకున్నాము, మధ్యలో ఉన్నాడు అంతే.
అన్న. మంచిర్యాల నుంచి వెళ్ళి ఒక 30 కిలోమీటర్లు వస్తుంది సార్. ఐబి తాండూరు ఊర్లో ఉంటారు అన్న వాళ్ళు. మన వీడియో చూసి వచ్చిండు సార్. మన వీడియోలో బండి నచ్చి నాకు ఫోన్ చేయడం జరిగింది. మనకు చాలాసార్లు అంటే వేకే ఈ మోడల్ కాకుండా ఇంకా తక్కువ మోడల్ బండి కావాలని అన్నాడు. కాకపోతే మన దగ్గర ఈ బండి ఉండే సార్. ఈ బండి తీసుకోమని సజెస్ట్ చేసిన అన్న వచ్చిండు, బండి ఇవ్వాలనే చూసిండు. పొద్దున చూసి మనకు సాయంత్రం వరకు, ఇప్పుడు సాయంత్రం అవుతుంది, తీసుకుంటా అని అన్నాడు. ఈరోజు అయితే బండి తీసుకోవడం జరిగింది సార్. జై హింద్.